Delhi పేలుల విచారణలో మిస్ అయిన రెండో కార్ని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఘటనలో అనుమానిత కార్ని ఫరీదాబాద్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. హర్యానాలోని ఖండవాలి గ్రామం దగ్గర పార్క్ చేసి ఉన్న కార్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. కార్ నెంబర్ DL 10 CK 0458 గా గుర్తించారు. ఉగ్రవాద డాక్టర్ ఉమా పేరుపై రిజిస్టర్ అయింది ఎకో స్పోర్ట్స్ కార్. ఢిల్లీ పేలుల విచారణలో మిస్ అయిన రెండో కార్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఘటనలో అనుమానిత కార్ని ఫరీదాబాద్ పోలీసులైతే హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. హర్యానాలోని ఖండవాలి గ్రామం దగ్గర పార్క్ చేసి ఉన్న కార్ని స్వాధీనం చేసుకున్నారు. కార్ నెంబర్ DL 10 CK 0458 గా గుర్తించారు. ఉగ్రవాద డాక్టర్ ఉమర్ పేరుపై రిజిస్టర్ అయింది ఎకో స్పోర్ట్స్ కార్. రైట్, అది రెండో అనుమానిత కార్నైతే పోలీసులు, ఫరీదాబాద్ పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు,
ఎస్ సౌజన్య, ఢిల్లీ పేలులకు సంబంధించినటువంటి ఈ వ్యవహారంలో ప్రతి ఆధారం కూడా చాలా కీలకంగా ఒకవైపు దర్యాప్తు సంస్థలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అందులోనూ ఉమర్ ఉపయోగించినటువంటి ఈకో స్పోర్ట్స్ కార్ రెడ్ కలర్లో ఉంది. సో ఈ కారు నిన్నటి నుంచి ఎక్కడ ఉంది ఏంటి అనే దాని మీద పోలీసులు పెద్ద ఎత్తున దర్యాప్తు చేసినప్పటికీ మొదట దొరకలేదు. దాంతో ఆ కార్కు సంబంధించినటువంటి లుకౌట్ నోటీస్ లాగా పక్కన ఉన్నటువంటి రాష్ట్రాలతో పాటు ఢిల్లీలో ఉన్నటువంటి ప్రతి పోలీస్ స్టేషన్ కూడా ఆ కారుకు సంబంధించినటువంటి వివరాలను పంపించారు. ఈరోజు మధ్యాహ్నం నుంచి ఏ విధంగానైతే సాయంత్రం వరకు కారును వెతికేటటువంటి పనిలోనే ఉన్నారు. ఎందుకంటే బాంబు బ్లాస్ట్ చేయడానికి ఏమో ఉమర్ ప్రత్యేకంగా i20 కారును తీసుకొని వచ్చాడు. కానీ ఆ i20 car అతని పేరు మీద లేదు. అతను కొన్నారు కానీ ట్రాన్స్ఫర్ చేసుకోలేదు. కానీ ఈకో స్పోర్ట్స్ కార్ మాత్రం అతని పేరు మీదనే ఉంది. అతను ఆసుపత్రికి వెళ్ళినప్పుడు కానీ తన డ్యూటీ సమయాల్లో మొత్తం కూడా ఈకో స్పోర్ట్స్ కారును మాత్రమే ఉపయోగించేవాడు. అయితే ఆ కారులో ఇంకేమైనా ఆధారాలు దొరుకుతాయా అనే దాని మీదనే ఇప్పుడు పోలీసులు ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. సో ఎప్పుడైతే కారుకు సంబంధించినటువంటి నోటీసుల తర్వాత అందరికీ సమాచారం ఇవ్వగానే ఫరీదాబాద్లో ఉన్నటువంటి పోలీసులు పెద్ద ఎత్తున ఆయా గ్రామాల్లో అక్కడ వెతకడంతో హర్యానాలో కండవాలి గ్రామంలో ఈ కారును గుర్తించారు. కారును ఏ విధంగానైతే మొత్తం పరిశీలిస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు ఉపయోగిస్తున్నటువంటి పేలుడు పదార్థాలు ఏవైతే ఉన్నాయో ఈ పేలుడు పదార్థాలను అందులో ఏమైనా వేరే ప్రాంతాలకు తరలించారా, అందులో ఇంకేమైనా సమాచారం దొరుకుతుందా అనే దాని మీద ఫోకస్ పెట్టారు. ఎందుకంటే ఉమర్ ఇప్పటికే ఆత్మాహుతి దాడి చేసి అక్కడ చనిపోయాడు ఎర్రకోట ముందు. మరోవైపు ఆ కారు మరి అక్కడికి ఎవరు తీసుకెళ్లారు, అంటే కండవాలికి ఎవరు తీసుకెళ్లారు, ఆ కారును ఉపయోగిస్తుంది ఎవరు, ఇందులో ఏమైనా ట్రాన్స్పోర్ట్స్ జరిగాయా, ఇంకా ఏమైనా ఆధారాలు ఉంటాయనే దాని మీద ప్రధానంగా ఫోకస్ పెట్టారు. దానికి సంబంధించినటువంటి దర్యాప్తు కొనసాగుతూనే ఉంది. ఇప్పటికే ఈ ఉగ్రవాద మూలాలతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా అదుపులోకి తీసుకుంటూ అరెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఫరీదాబాద్లో ఉన్నటువంటి ఏదైతే మెడికల్ కాలేజ్ ఉందో ఆ మెడికల్ కాలేజ్లో ఇప్పటికే ఉమర్తో పాటు ముజ్మిల్తో ఏదైతే కొంత క్లోజ్డ్ కాంటాక్ట్స్గా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా విచారణ జరుపుతున్నారు. అనుమానాస్పదంగా ఉన్నటువంటి వాళ్ళను అరెస్ట్ కూడా చేస్తున్నారు. వాళ్ళు ఉపయోగించినటువంటి టెలిగ్రామ్ ఛానలే ఇక్కడ చాలా కీలకంగా కనిపిస్తుంది. ముజ్మిల్తో పాటు మొదట అరెస్ట్ అయినటువంటి అహ్మద్ వద్ద కూడా కొన్ని ఆధారాలు దొరికాయి. వాళ్ళు ఇచ్చినటువంటి ఫొటోస్, వాళ్ళ దగ్గర నుంచి దొరికినటువంటి కాంటాక్ట్స్ వల్లనే దేశవ్యాప్తంగా ఏ విధంగానైతే వాళ్ళు పేలుళ్ళకు కుట్ర పన్నారో అందులో ప్రధానంగా దేశ రాజధాని ఢిల్లీని టార్గెట్ చేశారు. సో వాటికి సంబంధించి అన్నింటినీ కూడా ఒకవైపు పోలీసులు స్వాధీనం చేసుకున్నప్పటికీ ఉమర్ మాత్రం కొంత ఈ టెన్షన్లోనే, అంటే అందరినీ పట్టేసుకుంటున్నారు, అందరి దగ్గర ఉన్నటువంటి పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకుంటున్నారు. సో ఈ ఉమరే ఇక ఫైనల్గా మిగిలినటువంటి ఏదైతే పేలుడు పదార్థం ఉందో దాన్ని తీసుకొని ఎక్కడైనా ఒక చోట పేల్చాలని చెప్పి ఆయనకు కమాండ్స్ వచ్చినట్టుగా తెలుస్తున్నాయి. అయితే ఉమర్కు ఎవరు ఆదేశాలు ఇచ్చారు, ఎవరు ఆయనతో కమ్యూనికేట్ చేశారు అనే దాని మీద కూడా ఇప్పటికే ఫోకస్ పెట్టారు. ఒకవైపు ఆయన ఉపయోగించినటువంటి కారును ఏ విధంగానైతే పూర్తిగా పరిశీలించడంతో పాటు అందులో ఆధారాలను సేకరిస్తున్నారు. ఫోరెన్సిక్ టీమ్స్ ఆ కారులో ఉన్నటువంటి ఆధారాలు మొత్తం కూడా సేకరిస్తూ ఉంటే ఆయన ఉన్నటువంటి ఇల్లు ఏదైతే పుల్వామాలో ఆయన ఇల్లు ఉంది, మరోవైపు ఫరీదాబాద్లో కూడా ఆయన ఉన్నటువంటి ప్రాంతాలను మొత్తం కూడా తనిఖీలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Soujanya.
Yes Raju, thank you. Thanks for the live updates.